దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిది నుంచి పద్నాలుగు వచనాలను చదువుకుందాం. Ephesians chapter five verse eight to fourteen. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది. కనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించండి. ఏలయనగా అట్టి క్రియలు చేయువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాటలాడుటైనను అవమానకరమై ఉన్నది. సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచ పరచునది ఏదో అది వెలుగే కదా. అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. దేవుడు ఈ వాక్యములను దీవించునుగాక. ప్రియ సంగమ, ఈరోజు దేవుని వాక్యము ఒకరోజు మనం చీకటి అయి ఉన్న పరిస్థితిని మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆ చీకటి నుంచి మనలను వెలుగులోనికి తీసుకువచ్చి వెలిగించిన దేవుని కృపను జ్ఞాపకం చేస్తుంది. ఆ వెలుగులో మనం నడుస్తూ ఆ వెలుగును ఇతరులకు చూపించే ఒక బాధ్యతను గుర్తు చేస్తూ ఉంది. అంటే మన గతాన్ని గుర్తు చేస్తూ వర్తమానంలో మనం ఏమై ఉన్నామో చెబుతూనే ఏం చేయాలో సూచిస్తూ భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది వాక్యం ఈరోజు స్పష్టం చేస్తూ ఉంది. అదే ఈరోజు మనం చదువుకున్న వచనంలో చివరిలో ఒక మాట చూస్తూ ఉన్నాం. అంటే గతం ఎలా ఉంది మనకు తెలుసు, గతం ఎలా ఉండేది మనకు తెలుసు, వర్తమానం ఎలా ఉంది మనం చూస్తూ ఉన్నాం, భవిష్యత్తు ఏం జరుగుతుంది అనేది ఆ చివరి వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును. ఇదే ఈరోజు మన ఆరాధన అంశం. గత వారం కూడా దేవుడు ఇదే మాట మనతో మాట్లాడి ఉన్నారు. మనం ఎంతో సంతోషించి ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరొకసారి దేవుడు అదే మాటను మనకు గుర్తు చేస్తూ ఉన్నారు.
ఆ మాటను ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. గత వారం మనం విన్న మాటను యెషయా అరవై మొదటి వచనాన్ని మనం చూస్తే, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. లెమ్ము తేజరిల్లుము, గత వారం దేవుడు మాట్లాడి ఉన్నారు. ఈ వారము లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును. అదే మాట ఈరోజు కొనసాగిస్తూ ఆత్మ మన ఆత్మీయ జీవితంలో ఒక గొప్ప స్థితిని ఆయన చూపిస్తూ ఉన్నాడు. అదేంటి అంటే క్రీస్తు మన మీద ప్రకాశించే ఒక గొప్ప స్థితి. దానికోసం ఏ పరిస్థితుల్లోనూ మనము పడిపోకుండా నిలబడి నిలిచి ఉండే ఒక పరిస్థితిని ఈరోజు ఆయన మన ముందర ఉంచుతూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఆయన సన్నిధిలో నిలుచొని ఉండడం ఎంత భాగ్యం, ఆయన ఆయన దగ్గర నిలబడి ఉండడం ఎంత అవసరం, ఇది మనము అర్థం చేయవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఒక క్రైస్తవ జీవితంలో సమస్తము నెరవేర్చబడము అంటే దేవునిలో వెలిగింపబడి ఆ వెలుగును ఇతరులకు చూపిస్తూ వెలుగుతూ ఉండే ఒక ఆత్మీయ స్థితి. దేవుడు అదే మన నుంచి కోరుకుంటూ ఉన్నారు. అలాంటి స్థితిలో నుంచి పడిపోకుండా నిలబడి ఉండే పరిస్థితి ఎంతో అవసరమైనదిగా ఈరోజు మనకు చూపిస్తూ ఉన్నారు. కానీ సాతాన్ అయితే మనలను నిలబడనివ్వడం లేదు. అనేక సందర్భాల్లో పడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు పడగొట్టేవానిగా ఉంటూ ఉన్నాడు. చాలామంది ఆత్మీయ పోరాటంలో కూలబడిన పరిస్థితి, పడిపోయిన పరిస్థితి, నిలబడలేని స్థితిలో ఉంటూ ఉన్నారు. అలాంటి వారితో దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును. అందుకనే ఈరోజు మనతో ఒక తీర్మానం చేయవలసిన అవసరం ఉంది. నీ ఆత్మీయ జీవితంలో నీవు నిలబడేందుకు తీర్మానం చేసుకో, ఇదే నీవు నాకు చేసే ఆరాధన అంటూ ఆయన గుర్తు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పడిపోయిన స్థితిలో మనం ఏ రోజు ఆయనను స్తుతించలేము.
కూలిపోయిన స్థితిలో మనం ఏ రోజు ఆయనను మహిమపరచలేము. ఈ నిజాన్ని మనము అర్థం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మనం నిలబడి ఉండే స్థితిలోనే, మనము ఆ ప్రకాశించే స్థితిలోనే ఆ వెలుగును ఇతరులకు చూపించగలుగుతాం. దాన్ని బట్టి ఆయనను స్తుతించగలుగుతాం, మహిమపరచగలుగుతాం. అందుకనే ఈరోజు మన ఆరాధన అంశం లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును. ఈ సమయంలో దేవుని వాక్యంలో కొన్ని విషయాలను మనము చూడడానికి ఇష్టపడదాం. ఆ రోజు మోషే మాట్లాడిన ఒక మాటను ఈ సమయంలో గుర్తు చేసుకుందాం. నీ మహిమను నాకు చూపించుము అని అడిగిన మోషేతో దేవుడు మాట్లాడిన మాట ఒకటి గుర్తు చేసుకుందాం. అదేంటి అంటే నిర్గమకాండము ముప్పై మూడు ఇరవై ఒకటి, Exodus thirty three twenty one. అక్కడ నీ మహిమను నాకు చూపించుమని మోషే అడిగినప్పుడు దేవుడు మోషేతో మాట్లాడిన మాట, ఇదిగో నా సమీపమున ఒక స్థలమున్నది, నీవు ఆ బండ మీద నిలువవలెను. ఈరోజు నిలిచి ఉండడం, నిలబడి ఉండడం ఆత్మీయంగా అంటే ఆ బండ మీద నిలబడి ఉండాల్సిన పరిస్థితి. ఎక్కడ పడితే అక్కడ నిలబడి నిలబడే ప్రయత్నం చాలామంది చేస్తూ ఉన్నారు. అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు తాము ఆత్మీయంగా నిలబడడానికి. కొందరు మంచి పనులు చేసి తాము ఆత్మీయులమని చూపెట్టే ప్రయత్నం చేస్తారు. ఇలా చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ అలాంటి ప్రయత్నం ఎప్పుడూ నిన్ను ఆయన ముందర నిలబెట్టలేదు. అది ఎప్పుడు నిన్ను పడవేస్తుంది. అంటే ఆ బండను ఆధారంగా చేసుకొని ఆ బండ మీద నిలబడ్డ వారే ఎప్పుడూ పడిపోకుండా ఉండే స్థితిలో ఉంటారు, నిలబడి ఉండే స్థితిలో ఉంటారు. వారే ఆయనను మహిమపరుస్తారు, ఆ మహిమను ఇతరులకు చూపించగలుగుతారు. ఈరోజు మన ఆత్మీయ జీవితంలో పడిపోకుండా నిలబడి ఉండాల్సి ఉండాలంటే ఆధారపడాల్సిన బండ ఏమై ఉంది అంటే, మనం ఎన్నోసార్లు విన్నాం, వాక్యం మళ్ళొకసారి మనకు గుర్తు చేస్తూ ఉంది. మొదటి కొరింథీయులు పది ఒకటి నుంచి నాలుగు వచనాలను మనం చదివితే, సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద ఉండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి. అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రంలోనూ బాప్తిస్వం పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానం చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే. ఆ బండ దేవుని ప్రజల పాలిట ఒక స్థిరమైన పునాదిగా, ఆపత్కాలంలో ఆదుకునే ఆశ్రయంగా ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నారు. నీవు నేను నిలబడవలసి ఉన్న బండ మరేదో కాదు, అది ప్రభువైన క్రీస్తే. ఆయన మీద ఆధారపడిన వారు మాత్రమే ఆత్మీయ జీవితంలో స్థిరంగా నిలబడతారు. ఆపద సమయంలో ఆశ్రయాన్ని పొందుతారు. అన్ని సమయాల్లో ఆయనను మహిమపరిచే విధంగా జీవిస్తారు. ఈరోజు పడిపోయిన స్థితిలో, నిలబడలేని పరిస్థితుల్లో, కూలిపోయిన, కృంగిపోయిన మన ఆత్మీయ జీవితానికి కారణం ఆ బండ మీద మనం నిలబడలేకపోవడం, ఆ బండ అయిన క్రీస్తు మీద మనము ఆధారపడకపోవడం, ఆపద సమయంలో ఆయనను ఆశ్రయించకపోవడం. అందుకనే అనేక సార్లు పడిపోతూ ఉన్నాం. ఆ బండను కాదని వేసే ప్రతి అడుగు మనల్ని ఊబిలోనికే తీసుకుపోతూ ఉంది. ఎందుకంటే ఈ లోకమంతా ఆ దొంగ ఊబులతోనే నిండి ఉంది, ఆ మోసపు ఊబులతోనే నిండి ఉంది. అది చూడడానికి మంచిగా కనబడుతుంది, మనల్ని అడుగు వేయడానికి ప్రోత్సాహం చేస్తుంది, ప్రేరేపిస్తుంది. కానీ ఎప్పుడైతే అడుగు వేస్తామో ఆ మోసపు ఊబి నిన్ను పాపంలో ముంచివేస్తుంది. అందుకనే ఈరోజు అలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరితో దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది, లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును. అంతేకాదు, ఎవరి సన్నిధిన నేను నిలబడి ఉన్నానో ఇజ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు అంటూ ఏలియా ఎలీషాల ఆత్మీయ నిశ్చయతను ఈరోజు వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు అనేక మంది ఎక్కడ నిలబడుతూ ఉన్నాము, అనేది అర్థం చేయలేకపోతూ ఉన్నారు. ఎవరి సన్నిధిలో ఉంటూ ఉన్నాము అనే ఒక నిశ్చయత లేని పరిస్థితుల్లో ఉంటూ ఉన్నాం. అందుకనే ఈరోజు అనేక ఆత్మీయ జీవితాలు ఇంకా సందేహాలుగానే మిగిలి ఉంటూ ఉన్నాయి, సమాధానం లేని స్థితిలోనే ఉంటూ ఉన్నాయి. అందుకనే ఇంకా నిలబడలేని స్థితిలో ఉంటూ ఉన్నాయి. అందుకనే దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును. ఇంకా మనం చూస్తే యెహెజ్కేల్ గ్రంథము రెండో అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూడడానికి ఇష్టపడదాం. Ezekiel chapter two verse one. నరపుత్రుడా, నీవు చక్కగా నిలువబడుము, నేను నీతో మాటలాడవలెను. ఇక్కడ చక్కగా నిలబడడం అనే మాట చూస్తూ ఉన్నాం. అంతేకాదు, అలా చక్కగా నిలబడిన వారితో నేను మాట్లాడతాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆయన మాట, ఆయన వాక్యమే. ఆ వాక్యమే ఒక ఆత్మీయ జీవితాన్ని వెలిగించేది, ఆ వెలుగును ఇతరులకు పంచేలా వెలిగింపజేసేది. ఇక్కడ చక్కగా నిలబడుట అనేది దేవుని వాక్యం అనే వెలుగును పొందుకొని ఆ వెలుగును ఇతరులకు పంచే ఒక ప్రకాశించే జీవితాన్ని మనకు చూపిస్తూ ఉంది. యుద్ధం చేసేవాడు చక్కగా నిలబడాలి. యుద్ధం చేసేటప్పుడు వంగిపోతే ఓడిపోతాడు. ఎందుకంటే ఈ చక్కగా నిలబడడం అనేది, ఎందుకంటే దేవుడు అనేక పనులను మనకు చూపిస్తూ ఉన్నాడు. చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. కాబట్టి దేవుడు ఆ పనులు ఎలా చేయాలో, ఎలా యుద్ధం చేయాలో మాట్లాడేవానిగా, మనల్ని నేర్పించేవానిగా ఉంటూ ఉన్నారు. దేవుని విషయంలో ఈ సంసిద్ధత మనకు లేదంటే దేవుడు మనతో మాట్లాడడం కష్టమైపోతుంది. ఈరోజు చాలామంది ఈ ఆత్మీయ యుద్ధంలో నిలబడలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు దేవుని మాటను వినలేకపోతూ ఉన్నారు, ఆ వెలుగును పొందలేకపోతూ ఉన్నారు. కొన్నిసార్లు వెలిగించబడినప్పటికీ ప్రకాశించలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే దేవుడు చెబుతూ ఉన్నాడు, నువ్వు చక్కగా నిలబడితే నేను నీతో మాట్లాడతాను. ఈరోజు చక్కగా నిలబడలేని ప్రతి పరిస్థితి దేవుని మాటలను వినలేదు, ఆ మాటలను అర్థం చేయలేదు, ఆ వెలుగులో ప్రకాశించలేదు.
వారితోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును. ఇంకా ఒక ముఖ్యమైన మాట మనం ఈరోజు అర్థం చేద్దాం. దానియేలు గ్రంథము పదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, Daniel chapter ten verse twenty one. అయితే సత్యగ్రంథమందు వ్రాసినది నీతో చెప్పెదను, మీ అధిపతియగు మిఖాయేలు గాక ఈ సంగతులను గూర్చి నా పక్షముగా నిలువ తెగించిన వాడొకడు లేడు. ఇక్కడ ప్రభువు పక్షాన నిలబడడానికి తెగించిన వాడు ఒక్కడూ కనబడడం లేదని దేవుడు చెప్తూ ఉన్నారు. మిఖాయేలు మాదిరిగా నిలబడే యుద్ధ వీరులు మాత్రమే నిజంగా ఆయన సన్నిధిలో నిలబడగలుగుతారు, ఆయన వెలుగులో ప్రకాశించగలుగుతారు. ఈరోజు అనేక విపత్కర పరిస్థితులు ఉండవచ్చు, లేవని చెప్పడం లేదు. నీ నా ఆత్మీయ జీవితంలో వస్తూ ఉన్నాయి. ఆ సమయంలో మనం ఎవరి పక్షంలో ఉంటున్నాం? మన ఆలోచనలు ఎలా ఉంటున్నాయి? మన నిర్ణయాలు ఎలా ఉంటున్నాయి? నిజం చెప్పాలంటే ప్రతి పరిస్థితుల్లో మనము మన స్వార్థమే చూస్తూ ఉన్నాం. అంటే మన పక్షంలోనే ఉంటున్నాం, మనకు నచ్చిన రీతిగానే నడుస్తూ ఉన్నాం. దేవుని మాట మనకు నచ్చలేదు, మనకు లాభం లేదు, మనకు ఇబ్బంది కలిగిస్తుంది అంటే మనం ఏ రోజు దాంట్లో దాని మీద నిలబడడానికి ఇష్టపడడం లేదు. మన పక్షంలోనే ఉంటున్నాం. ఏ తెగింపు మనలో లేదు. ఎందుకంటే దేవుడు చెప్తూ ఉన్నారు, ఆ పక్షంలో నిలబడ నిలబడడానికి త్యాగం చేయాల్సిన అవసరం ఉంటుంది, ధైర్యం చూపించాల్సిన అవసరం ఉంటుంది, తెగింపు చూపించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈరోజు ఏ త్యాగము చేయడానికి మనం సిద్ధంగా లేము, ఏ ధైర్యము చూపడానికి మనం సానుకూలంగా లేము, తెగించే మనసే లేదు మనలో. ఈరోజు ఆ తెగింపును దేవుడు గుర్తు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ తెగింపు లేకుండా ఎవరు ఆయన సన్నిధిలో నిలబడలేరు, ఆయన వెలుగులో ప్రకాశించలేరు. లూకా సువార్త పంతొమ్మిది ఎనిమిదిలో ఒక మనిషిని దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. Luke nineteen eight, జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకిచ్చుచున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. జక్కయ్య గురించి మనకు తెలుసు, ఆయన జీవితం ఎలా ఉండేది అది కూడా మనకు తెలుసు. ఏ రోజైతే ప్రభువు చెంతకు చేరాడో అంతవరకు అతనికి డబ్బే యజమాని. కానీ ఏ రోజైతే దేవుని పిలుపు విన్నాడో ఆ క్షణమే అతని యజమాని మారిపోయాడు. ఈరోజు నీ యజమాని నా యజమాని ఎవరున్నారు? ఆ రోజే ఆయన యజమాని పక్షంలో నిలబడి ఆ పాత యజమానిని వదులుకోవడానికి, త్యాగం చేయడానికి, అంటే పోగొట్టుకు తనకున్నది పోగొట్టుకోవడానికి సిద్ధపడ్డాడు. సిద్ధపడి మళ్ళీ సిద్ధపడి మళ్ళీ దాన్ని వాయిదా వేయలేదు. ఆ క్షణమే అది అమలు చేశాడు. అదే తెగింపు. అందుకనే ఆయన సన్నిధిలో నిలవబడినాడు. అబ్రహాము కుమారునిగా ఆశీర్వదించబడినాడు, వెలిగించబడినాడు. ఆ వెలుగులో ప్రకాశించేవానిగా, ఇతరులను నడిపించేవానిగా ఈరోజు మన ముందు నిలిచి ఉన్నాడు. ఈరోజు ఆ తెగింపు నీలో నాలో ఉందా? అలాగే ఇంకొకరిని మనం చూద్దాం. ఎందుకంటే ఆ వదులుకోవడానికి నా దగ్గర ఏం ఆస్తులు లేవు అని మనం తప్పించుకోవచ్చు. అందుకనే దేవుడు ఇంకొక మనిషిని గుర్ చూపిస్తూ ఉన్నాడు. మార్కు సువార్త పదో అధ్యాయము నలభై ఆరో వచనం నుంచి మనం చూస్తే, వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడగు బర్తిమయి అను గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణింపుమని కేకవేయ మొదలుపెట్టెను. ఊరకుండుమని అనేకులు వానిని గద్దించిరి, గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని మరీ ఎక్కువగా కేకలు వేసెను. అప్పుడు యేసు నిలిచి వానిని పిలువుడని చెప్పగా వారు ఆ గ్రుడ్డి వానిని పిలిచి, ధైర్యం తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పిరి. అంతటా వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. ఇక్కడ గుడ్డి భిక్షకుణ్ణి మనం చూస్తూ ఉన్నాం. అతనికి ఏ ఆస్తి లేదు. అతనికి ఉన్న ఆస్తి ఆ పరుచుకునే బట్ట, ఆ అడుక్కునే గిన్నె, ఇవే వాని ఆస్తి, అవే వాని ఆధారం. కానీ ఎప్పుడైతే ప్రభు యేసు పిలుస్తూ ఉన్నాడనే మాట వినగానే వాటన్నింటినీ వదిలివేసి ఉన్న పలంగా దిగ్గున లేచి నిలబడిన పరిస్థితి వాక్యం చూపిస్తుంది. అదే తెగింపు.
అందుకే అతడు తన జీవితంలో గొప్ప ఆశ్చర్య అద్భుత కార్యాన్ని చూశాడు. అందును బట్టి దేవుణ్ణి మహిమపరుస్తూ, కేకలు వేస్తూ, ఆయనను స్తుతిస్తూ, ఆయనను వెంబడించేవానిగా ఈరోజు మన ముందు నిలబడి ఉన్నాడు. తాను పొందిన వెలుగును మనకు చూపిస్తూ ఉన్నాడు. ఈరోజు మనం ఆ తెగింపు కలిగి ఉన్నామా? ఎందుకంటే ఇంకా ఆ పాత వాటిని వదలలేని పరిస్థితుల్లోనే మనం ఉంటున్నాం. ఏ తెగింపు మనలో లేదు. అందుకే దేవుని పక్షంలో ఏ రోజు మనం ఉండలేకపోతున్నాం. అందుకే ఆయన సన్నిధిలో నిలబడలేకపోతూ ఉన్నాం. ఆ వెలుగును పొందలేకపోతూ ఉన్నాం. ఆ వెలుగులో ప్రకాశించలేకపోతున్నాం. అందుకనే దేవుడు ఈరోజు మనతోనే మాట్లాడుతూ ఉన్నాడు, లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును. చివరగా ఒక్క మాట, కీర్తనల గ్రంథం ఇరవయో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలను మనం చూద్దాం. Psalm twenty seven and eight verses. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుచు అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలుచు ఉన్నాము. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఈ లోక సంబంధమైన వాటిని బట్టి, అవి ఏవైనా వాటన్నింటిని బట్టి అతిశయించకుండా ఉండే ఒక పరిస్థితి, చక్కగా నిలబడే పరిస్థితికి కారణంగా దేవుడు చూపెడుతూ ఉన్నాడు. ఎందుకంటే వాటిని బట్టి అతిశయించిన వారందరూ కూలిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అవన్నీ అనుగ్రహించిన మన దేవుణ్ణి బట్టి అతిశయించే పరిస్థితి చక్కగా నిలబడే పరిస్థితిని చూపెడుతూ ఉంది. ఎందుకంటే అలా నిలబడితేనే ఆయన వెలుగును పొందుకుని ఆ వెలుగును ఇతరులకు చూపించేలా, ప్రకాశించేలా ఉండే ఒక గొప్ప స్థితిని ఈరోజు వాక్యం నీకు నాకు గుర్తు చేస్తూ ఉంది. లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును. నిజంగా మనం ఆయనను మహిమపరుస్తూ, స్తుతిస్తూ ఆరాధన చేయాలనుకుంటే మనం చేయవలసింది ఒకటే, మనం పడిపోయి ఉన్న ప్రతి పరిస్థితిని అర్థం చేద్దాం, లేచి నిలబడదాం. క్రీస్తు అనే బండ మీద నిలబడడానికి, చక్కగా నిలబడడానికి, తెగింపు కలిగి నిలబడడానికి, దేవుని పక్షంలో నిలబడడానికి ఈరోజే సిద్ధపడదాం. అందుకనే దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది, లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును. ఆరాధన చేసుకుందాం.